మనసారా నమస్కరించండి. గోష్పదీకృత వారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. ఇది ఆంజనేయ స్వామివారి యొక్క దివ్య స్తుతి. దీని అర్థం తెలుసుకుంటే రోమాలు గగురు పొడిచి కన్నుల వెంట బాష్పాలు కలిగి ఆనందం ఆశ్చర్యం ఏకకాలంలో పొంగి పొరులుతాయి. గోష్పదీకృత వారాసిం అంటే జోరున వాన కురుస్తూ ఉంటే ఆ వాన వలన భూమంతా మెత్తనైతే ఆ మెత్తనైనటువంటి భూమి మీద ఒక ఆవు నడిస్తే ఆవు యొక్క కాలి గిట్టలకు గుంటబడితే కాలు తీయగానే ఆ గుంటలో నీళ్లు వస్తే ఆవు తొక్కగా ఏర్పడినటువంటి గుంటలో ఉన్న నీళ్లను దాటటానికి మనమేమైనా కష్టపడాలా? అక్కరలేదు. ఆవు తొక్కగా ఏర్పడినటువంటి గుంటలో ఉన్న నీళ్లను అలవోకగా ఎలా దాటామో అభంగతరంగ భూయిష్టమైన శతయోజన విస్తీర్ణమైన వారిధి దాటిన ఆంజనేయ స్వామి వారికి నమస్కారం. వేదిక మీదున్న స్వామికి కరతాళ ధ్వనులతో స్వామికి జయ జయనాదాలు చేయండి. దేనికని అంటే పొగిడిన పెరిగడు స్వామి ఎవరు అంటే ఆంజనేయ స్వామి. మీరు ఎంత పొగిడితే అంత పెరిగిపోతాడు. మశకీకృత రాక్షసం, మశకము అంటే దోమ అని అర్థం. ఒంటి మీద దోమ పడితే మనం కత్తులు కఠార్లు అక్కర్లా, పెళ అని ఒక దెబ్బ కొట్టగానే అలవోకగా దోమ ఎలా మరణిస్తుందో కామరూపులు, నిశాచరులు, నరహంతకులు, మాయోపాయులు, ఘోర కిరాతకులైనటువంటి రాక్షసులందరినీ అలా దోమలుగా నరిపిన వీరాధి వీరునకు నమస్కారం. మళ్ళీ కరతాళ ధ్వనులు, మళ్ళీ నమస్కారం. ఎన్నిసార్లైనా నమస్కారం చేయాలి. రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. రామాయణం అనేటువంటి మహామాలలో కొలికి పూసల వెలుగొందుతున్నటువంటి ఆంజనేయునికి నమస్కరించి వేదిక మీదున్న రామచంద్ర ప్రభు అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారల యొక్క దివ్య ఆశీస్సులు ఈవేళ మనకు లభ్యమవుతున్నాయి. ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా కోట్లాది మంది చేత భక్తి భావాలను ఉరకలు వేయించి పారవస్యంలో తాండవం చేయించి హైందవ సంస్కృతి శంఖారావాన్ని మ్రోగించి ఇంటి ఇంటా karthika masam అంటే ఏమిటి, దీపములు అంటే ఏమిటి, వీటి యొక్క వైభవాలు తెలియజేయడానికి ప్రధాన భూమిక వహించి ఎందరెందరినో పిలిపించి ఈ కార్యక్రమాన్ని అజేయంగా, అప్రమేయంగా, అలవోకగా ఆ స్వామి యొక్క దివ్య అనుగ్రహంతో సాగిస్తున్నటువంటి అమోఘ శక్తివంతుడై ఈవేళ ప్రపంచంలో భక్తి టీవీని నిర్వహించేటువంటి నరేంద్ర చౌదరి గారికి, అలాగే రమాదేవి గారికి ప్రత్యేక కృతజ్ఞత అభినందనలతో మనమందరం కరతాళ ధ్వనులతో వారిని ఆశీర్వదించి ఇలాంటి ధార్మికమైనటువంటి కార్యక్రమములు చేయాలి అని మనసారా కోరుకుంటున్నాను. ఇక వేదిక మీద ఉన్నటువంటి స్వామి ఎవరు?